Anuradha madam.
Madam.
Okay madam, start చేయండి. అందరూ మ్యూట్ లో ఉండండి మేడం.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మాస్టర్ గారికి శతకోటి వందనాలు మరియు గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారికి పాదాభివందనాలు. అందులో ఈ గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క మాస్టర్కి కూడా ధ్యానాభివందనాలు అండి. ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఈ క్లాసులు జరిగి ఒక 3 వీక్స్ అవుతూ ఉంది. ఇందులో నేను పొందిన అనుభవాలను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇందులో నేను జాయిన్ అయినప్పటి నుంచి హై ఎనర్జీస్ని ఫీల్ అవుతూ ఉన్నాను మెయిన్గా ఫస్ట్ థింగ్. తర్వాత నాలో ఉన్న చాలా మటుకు బ్లాకేజెస్ అన్ని కూడా క్లియర్ చేసుకోవడం జరుగుతూ ఉంది ఇంకా ఇప్పటికి కూడా. అంటే మనం ఫస్ట్ లైఫ్ హ్యాపీగా ఉండాలి అంటే మన మైండ్ అనేది కరెక్ట్గా ఆలోచించాలి. అంటే పాజిటివ్ థాట్స్ ఉంటే చాలా చక్కగా ఉంటుంది. అంటే పాజిటివ్ థాట్స్ రావాలంటే మనం డైలీ లైఫ్లో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని నెగటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి మధ్యలో. అయ్యో ఇది నేను చేయగలుగుతానా, ఇది నాకు వస్తుందా, ఇది నేను పొందగలుగుతానా అనే థాట్స్ అనేవి మధ్యలో వస్తూ ఉంటాయి. అయితే మేడం ఏం చెప్పారంటే, మనం ఎప్పుడైతే పాజిటివ్ థాట్స్ను క్రియేట్ చేసుకుంటూ ఉంటామో అంటే నెగటివ్స్ని తీసేసుకోవాలి మైండ్లో నుంచి. ఆ మైండ్లో నుంచి నెగటివ్స్ని తీసుకోవడం వల్ల, తీసేయడం వల్ల ఏమవుతుందంటే పాజిటివ్ మైండ్ సెట్ అనేది తయారవుతుంది. ఇలా నెగటివ్ మైండ్ సెట్ని తీసేసుకోవడం ఎలా అనేది కూడా మేడం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇన్ని రోజులు నేను వాటిని చక్కగా పాటించి నాలో ఉన్న చాలా మటుకు నెగటివ్ థాట్స్ అనేవి రాకుండా, వచ్చిందంటే ఇట్లా అవేర్నెస్తో వెంటనే దాన్ని తీసేయగలుగుతున్నాను. ఇది నేను ఇందులో పొందాను, చాలా హ్యాపీగా ఉందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎమోషన్స్ని ఎలా ఫీల్ అవ్వాలి, ఎమోషన్స్ని ఎలా ఫీల్ అవుతే మన పనులు అవుతాయి. అంటే ఇవన్నీ ఎమోషన్స్ ఇప్పుడు ఏవైనా సరే మన థాట్స్ ఎలా ఉంటాయి, మనం ఏదైనా ఒక పని చేయాలనుకుంటే మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే ఇవి వాళ్ళకే చెందినవి, ఇవి మన వల్ల కాదు అనేవి ఉంటూ ఉంటాయి కొన్ని. కానీ అది అలా కాకుండా ఇవన్నీ కూడా మనం క్రియేట్ చేసుకున్నాయి. పాస్ట్ లైఫ్లో మనం అవి క్రియేట్ చేసుకోవడం వల్ల ప్రజెంట్ లైఫ్లో అవి మనకు వచ్చాయి. అది ఫస్ట్ మనం అగ్రి చేయాలి. చేసిన తర్వాత దాన్ని ఎలా పొందాలి నెక్స్ట్ అనేది మన మైండ్ సెట్ను మార్చుకోవడము, కొన్ని అఫర్మేషన్స్ రాసుకోవడము, ఇలా చేయడం వల్ల మన మైండ్ సెట్ అనేది మళ్ళీ సెట్ చేసుకొని హ్యాపీగా లైఫ్ని డీల్ చేయొచ్చు అని మేడం ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా బాగా ఉంది. నెక్స్ట్ మిర్రర్ టెక్నిక్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి, కొన్ని అఫర్మేషన్స్ రాసుకొని వాటిని మనం మిర్రర్ ముందు కూర్చొని ఆ టెక్నిక్స్ని ఎలా యూజ్ చేయాలి. నెక్స్ట్ మేడం ఏం చేశారంటే ఇంకొకటి హోపోనోపోనో ప్రేయర్ అనేది చేశారనమాట, చెప్పారు. ఆ ప్రేయర్ అనేది మనము ఆ అమ్మ విషయంలో, మనీ విషయంలో మేడం చెప్పారు. కానీ నేనేం చేశానంటే ప్రతి విషయానికి నేను ఏదన్నా ఇది మిస్టేక్ చేశానేమో నా పాస్ట్ లైఫ్లో అని నేను ప్రతి దానికి అప్లై చేసి చూస్తే దానికి పాజిటివ్ రిజల్ట్ అనేది నేను పొందగలిగాను. అంటే ఈ హోపోనోపోనో ప్రేయర్ చేయడం వల్ల ఏమి జరుగుతుందంటే మనలో క్షమాగుణం అనేది అంటే క్లియర్ అవుతుంది అనమాట. క్షమాపణ చెప్తూ వెళ్తున్నాం కాబట్టి అవన్నీ వెళ్ళిపోతూ మళ్ళీ నా మైండ్ సెట్ అంతా పాజిటివ్గా తయారైపోతూ ఉందన్నమాట. నెక్స్ట్ మేడం ఇంకొకటి ఆరా క్లీనింగ్ మెడిటేషన్ కూడా చాలా చక్కగా చేశారు. చాలా ఎనర్జీస్ ఫీల్ అవుతూ ఉన్నాను. బాగుందండి అది కూడా. నెక్స్ట్ పాస్ట్ లైఫ్లో వచ్చినటువంటి ఏవైతే థాట్స్ ఉన్నాయో వాటిని మనం మైండ్ సెట్ ద్వారా రిలీవ్ చేసుకోవాలి. రిలీవ్ చేసుకోవాలంటే ఏంటి మన లైఫ్ పర్పస్ ఏంటి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దాని గురించి ఆలోచించాలి. మేడం ఏం చెప్పారంటే ఫస్ట్ మీరు ఆలోచించండి, ఏదో ఒక వర్క్ చేస్తూ ఉంటారు, ఇదే నా లైఫ్, అందరిలాగా మనం వాళ్ళలాగా వీళ్ళలాగా ఉండడం కాదు, మీ ఈ లైఫ్ పర్పస్ ఏంటి అనేది మేడం క్లియర్గా చెప్పడం వల్ల నేనేం చేశానంటే ఫస్ట్ నేను దాని గురించి ఆలోచించి దాని గురించి రాయడం జరిగింది. నేను ఏంటి, నా లైఫ్ పర్పస్ ఏంటి, దాని గురించి రాసి ఇప్పుడు నేను నా లైఫ్లో ఏం చేయాలనేది క్లియర్గా నేను రాసుకొని దాన్ని ఇప్పుడు హ్యాపీగా దాని గురించి ఆలోచించిన మైండ్ సెట్ ఇప్పుడు ఎలా తయారైందంటే పాజిటివ్ వేనే ఆలోచించడం అనేది సెట్ అయిపోయింది. ఇప్పుడు చాలా చక్కగా నేనైతే హ్యాపీగా ఉండగలుగుతున్నాను. నెక్స్ట్ ఎమోషన్స్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయడం గురించి మేడం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎమోషన్స్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయడం, ఇలా ఎమోషన్స్ని ఎక్స్పీరియన్స్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మన సోల్ అనేది నెక్స్ట్ లెవెల్కి ఇంకా డెవలప్ అవుతూ వస్తూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ మేడం ఇంకా ఏం చెప్పారంటే మనీ రేకి మెడిటేషన్ చేయించారు. దాంట్లో ఫస్ట్ లెవెల్లో ఏముందంటే చక్రాస్ హీలింగ్, చక్రాస్లో ఉన్న బ్లాకేజెస్ అన్నిటినీ రిమూవ్ చేయడం. తర్వాత కొన్ని సింబల్స్ ఇచ్చారు, అఫర్మేషన్స్ ఇచ్చారు, వాటిని చక్కగా 21 డేస్ రాయమన్నారు. అవి రాస్తూ ఉన్నా కూడా ఎంత ఎనర్జీ ఫ్లో అవుతుందంటే, ముందే చెప్పాను కదండి, హై ఎనర్జీస్ అనేవి ఇందులో క్లియర్గా తెలుసుకోవచ్చు ప్రతి ఒక్కరు కూడా.
ఈ విధంగా అందులో ఉన్న బ్లాకేజెస్ కూడా క్లియర్ అవుతున్నాయి. అప్పటి నుంచి మెడిటేషన్ ఇంకా బాగా చక్కగా కుదురుతూ ఉంది. నెక్స్ట్ ఇంకా మనీ రేకి సెకండ్ లెవెల్లో కూడా కొన్ని సింబల్స్ ఉన్నాయి, వాటిని కూడా రాస్తూ ఉన్నాము. ఇది అండి ఇంకా మనం ఇందులో నేను నేర్చుకున్నదైతే. నెక్స్ట్ మేడం మొన్న అబెండెన్స్ మెడిటేషన్ కూడా చేయించారు. చాలా చాలా బాగుంది. ఎంత ఎనర్జీ ఫ్లోయింగ్ అనేది తెలుస్తా ఉందంటే చాలా చాలా మటుకు హై ఎనర్జీసే ఉన్నాయి. మనకు ఇంకా టైం ఉంటే వాటిని ఇంకా క్లియర్గా కూర్చొని ఇంకా చేసుకుంటే ఇంకా బాగా ఇన్నర్గా డెవలప్ అవుతామని నా వరకు నాకు తెలిసింది. నాలో ఉన్న దాదాపుగా చాలా బ్లాకేజెస్ అయితే నేను రిమూవ్ చేసుకోవడం, నెగటివ్ థాట్స్ రాకుండా చేసుకోవడం అనేది నేను ఇందులో నేర్చుకున్నది ఎక్కువ మటుకు. చాలా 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 చక్కగా ఉంది. Thank you Santoshini madam and thank you grand master, thank you universe. ఇది నేను ఇందులో నేర్చుకున్నది. Thank you madam.
Next sir మీరు చెప్తారా? Venkateswarlu sir.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ అచ్యుత గారికి, సంతోష్ మేడంకు, మరియు ఓష్కు రమణమ్మ గారికి, మరియు అనురాధ మేడంకు, మరియు ఇతర మాస్టర్లందరికీ నా యొక్క హృదయపూర్వక ఆత్మ ప్రణామం. వినబడుతుందా మేడం?
క్లియర్ గా ఉంది సార్, వినబడుతుంది.
ఓకే సార్, క్లియర్గా ఉంది.
నేను 13th batch నుంచి గుడకేష్ చేస్తున్నాను, 14th కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఈ మధ్యలో ఇక కొంచెం నాకు ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడ్డాయి. అనుకోకుండా సారు మేడం యొక్క సెషన్ ఉంది, సంతోష్ మేడం అటెండ్ కమ్మంటే ఆరా క్లెన్సింగ్ అటెండ్ అయ్యాను. ఫస్ట్ ఆరా క్లెన్సింగ్ స్టార్ట్ అయింది. నాకు ఎనర్జీస్, మేడం యొక్క ఎనర్జీస్ చాలా బాగున్నాయి అందులో కూడా. తర్వాత మేడం 5 డేస్ ఉండే అయిపోయింది కదా, ఇంకా ఉంటే బాగుండు అనుకునేసరికి ఇంతలో కనకధార స్టార్ట్ చేశారు. కనకధారలో ఎంటర్ అయిన దగ్గర నుంచి చాలా హై ఎనర్జీస్ రోజు రోజుకు. మేడం చెప్పినట్టు రోజు అది గ్రాటిట్యూడ్ చేసుకుంటున్నాను, అన్నిటికీ గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాను. నా శరీరంలోని పార్ట్స్కు మరియు భూమాతకు, పరిసరాలకు, ఇతరులకు, అన్నిటికీ నాకు సహాయం చేసిన వాళ్ళందరికీ రోజు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాను. మేడం చెప్పినట్టు మిర్రర్ టెక్నిక్ కూడా పాటిస్తూ మిర్రర్ దగ్గర ఉండి I'm beautiful, I'm energetic ఇట్లా అన్నీ చెప్పుకుంటున్నా, పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకుంటున్నాను. ఇలా చెప్పుకుంటడం వల్ల రోజు ఆనందంగా ఉంటుంది.
మరియు ఇంకా మేడం చాలా రోజు రోజుకు చెప్పుకుంటూ పోతున్నారు, హై ఎనర్జీస్ ఉంటున్నాయి. ఇంకోటి అది మనీ రేకి గురించి, ఓపెన్ ఓపెన్ గురించి చెప్పడం వల్ల మేడము నాకు ఇతరులపై కోపము ఇట్లా కొందరి పైన ఉండేది, వాళ్ళు డబ్బులు కట్టకుంటే సరే ఇట్లా షాప్లో అది చేయడం వల్ల నాకు వాళ్ళ మీద కోపం కూడా పోయింది, వాళ్ళకు ఫర్గివ్ చెప్పుకోవడము, దానివల్ల కొన్ని డబ్బులు కూడా వసూలవుతున్నాయి. మేడం చెప్పింది సక్సెస్ అవుతుంది. ఇంకోటి మనీ రేకి సింబల్స్ కూడా రోజు రాసుకోవడము, దానివల్ల ఎనర్జీస్ ఎక్కువ ఉంటున్నాయి. రోజు షాప్లో కూడా డబ్బులు కూడా బాగా పడుతున్నాయి. రోజు మనీ మీద కూడా రోజు రాస్తున్నాను నేను, మేడం చెప్పినట్టు ఇచ్చేటి వచ్చే వాటికి కూడా రాస్తున్నాను. రోజు డబ్బులు కూడా బాగా అవపడుతున్నాయి. మేడము అబండెన్స్ గురించి మెడిటేషన్ చేయించారు కదా, చాలా హై ఎనర్జీస్ ఉన్నాయి అన్నట్టు. నాకు ఒక ఆ రోజు పొద్దున్న నుండి సాయంత్రం వరకు కూడా ఎనర్జీస్ అట్లా అలానే ఉన్నాయి. ఇంకోటి నెక్స్ట్ డే కూడా మెడిటేషన్ బాగుంది. మళ్ళా తర్వాత నిన్న కూడా మెడిటేషన్ చేయించారు కదా మేడం, చాలా హై ఎనర్జీస్ ఉన్నాయి. రోజు రోజుకు ఎనర్జీస్ అయితే బాగా పెరుగుతున్నాయి. మ్యాజిక్ వాటర్ బాటిల్ కూడా తాగమన్నారు, అది కూడా తాగుతున్నాం వాటర్ కూడా. తర్వాత విజువలైజేషన్ కూడా చేసుకుంటున్నాం రోజు. మేడం చెప్పినవన్నీ రోజు పాటిస్తుంటే ఇంకా ఎనర్జీస్ అయితే బాగా పెరుగుతున్నాయి. ఇంకేం చెప్పాలో నాకు గుర్తు రావట్లేదు. Thank you madam.
Anuradha madam చెప్పారా?
Thank you sir. చెప్పారు madam Anuradha madam.
Okay. Mohini గారు?
మోహిని మేడం చెప్పలేదు. సరోజ మేడం.
రమణమ్మ మేడం చెప్పారా?
నేను మళ్ళీ చెప్తా మేడం.
ఓకే.
మేడం ఓకేనా, చెప్పమంటారా?
ఓకే మేడం, చెప్పండి సరోజ మేడం.
ముందుగా Brahmarshi Patriji గారికి, ప్రబోధ్ అచ్యుత గారికి, ఇక్కడున్న ఆత్మ బంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు.
Thank you Venkateswarlu sir.
నేను ఈ క్లాస్లో నేర్చుకుంది ఏంటంటే, పోనోపోనో టెక్నిక్లో ఏం నేర్చుకున్నానంటే, కృతజ్ఞత అనేది మనం నేను నేర్చుకున్నాను. ఇంకోటి మేడం ఏం చెప్పారంటే, ఒకళ్ళకి మన మనసులో నెగిటివ్ థాట్స్ వస్తే, అంటే ఎప్పటి నుంచో క్యారీ చేస్తున్న నెగిటివ్ థాట్స్ని నేను ఎలా తీసేసుకోవాలో మా మేడం చెప్పిన తర్వాత, నేను ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా ఉన్న నెగిటివ్ థాట్స్ని సడన్గా పక్కన పెట్టగలిగాను. అది నేను ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నా. నెగటివ్ థాట్స్ అనేది అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మోస్తూ ఉన్న నెగటివ్ థాట్స్ని నేను మళ్ళీ బ్రెయిన్లోకి అసలు ఆలోచనలోకే అసలు రావట్లేదన్నమాట. ఆ మేడం చెప్పిన వర్డ్స్ వల్ల, దాన్ని ఎలా తీసేసుకోవాలి అని చెప్పిన వర్డ్స్ వల్ల నేను అవి క్లియర్గా తీసేసుకోగలిగాను. అవి ఎప్పుడు వచ్చినా, ఏది పాత నెగటివ్ థాట్స్ ఎప్పుడు వచ్చినా సరే, ఇది మనకు అవసరం లేదు, ఇది రాంగు, దీన్ని పక్కన పెట్టేసేయాలి, అసలు ఆ ఆలోచన అనేది క్లియర్ అయిపోయింది. మేడం ఎప్పుడైతే మెడిటేషన్ హై ఎనర్జీస్ వస్తున్నాయో అవి డే మొత్తం లోపల ఎలా ఉంటదంటే ఒక సంతోషం అన్నమాట, బ్రహ్మానంద స్థితి. ఎప్పుడైతే ఆ డే మొత్తం బ్రహ్మానంద స్థితిలో ఉంటున్నానో, హై ఎనర్జీస్ ఉన్నాయి, బాగున్నాయి madam. Thank you.
Thank you madam. Mohini madam.
నమస్తే మేడం.
చెప్పండి.
ఈ 10-15 రోజుల నుంచి ఈ మెడిటేషన్లోకి వచ్చినాక చాలా నేర్చుకున్నాం మేడం. ఎనర్జీ సిస్టమ్ కూడా చాలా తెలుస్తుంది. నా లోపల ఉన్నాయి కూడా ఎమోషనల్ ఎప్పుడు ఎలా నన్ను రేజ్ చేస్తున్నాయి, ఆ రేజ్ చేసినప్పుడు నేను వాటిని ఎలా బయటకు రిలీజ్ చేస్తున్నా అనేది కూడా తెలుసుకోగలిగాను మేడం. కోపం కూడా అసలు ఏ ఏ మాట అన్నప్పుడు మనకి కోపం వచ్చింది, మళ్ళీ అది ఎంతసేపు మన లోపల ఉంటుంది, ఎంతసేపు అయినా అది బయటకు వెళ్ళింది, ఇలాంటివన్నీ గమనించటం అనేది చాలా బాగా నేర్చుకున్నాను madam. Okay madam.
Okay, thank you madam. Parijatha madam చెప్తారా?
నేను తర్వాత చెప్తా మేడం.
అవునా? ఓకే మేడం, మనము 1 మినిట్ మెడిటేషన్ చేసుకొని క్లోజ్ చేద్దాం మేడం.
సంతోష్ మేడం రేపు వస్తారా?
ఇంకా రేపు లేదు మేడం క్లాస్.
రేపు.